భారత్ గురించి మాల్దీవుల అధ్యక్షుడు తీసుకుని చేసిన యూటర్న్ ప్రకటన అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. తానెప్పుడూ ఇండియా అవుట్ అనే నినాదం చేయలేదని ముయిజ్జు చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తమ దేశం ఏనాడు ఏ దేశం పట్ల వ్యతిరేక భావంతో లేదని కూడా ఆయన అన్నారు. అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ముయిజ్జు తాను భారత్ వ్యతిరేకిననే వాదనను కొట్టిపారేశారు. ప్రధాని నరేంద్ర మోదీని కొందరు అవహేళన చేయడాన్ని ఖండించి వారిపై తమ ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఆయన చెప్పారు. మాల్దీవులు భారత్ వ్యతిరేక ఎజెండాను అనుసరిస్తుందన్న ఆరోపణలను ఆయన తిరస్కరించారు. ఈ విధంగా మొయోజు చేసిన తాజా ప్రకటన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే గతేడాది అధ్యక్ష ఎన్నికల్లో ఆయన ఇండియా అవుట్ అనే నినాదంతోనే గెలిచారు. జనంలో తన ఎన్నికల ప్రచారం సందర్భంగా స్పష్టంగా భారత్ వ్యతిరేకతను చాటారు. చైనాకు దగ్గరవుతూ భారత్ను దూరం పెడుతూ ఆయన చేపట్టిన చర్యలు వివాదాస్పదమవుతున్నా పట్టించుకోలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు భారత్ అంటే ఏంటో తెలిసి వచ్చింది. భారత్ నుంచి అందే ప్రయోజనాలు గుర్తుకు వచ్చాయి. ముఖ్యంగా అక్కడ పూర్తిగా తగ్గిపోయిన భారత పర్యాటకులు రాక ముయిజ్జు కళ్ళను తెరిపించింది. అసలు మాల్దీవ్స్ పూట గడవాలంటే అక్కడ టూరిజం నడవాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు అంతా అయ్యాక గతంలో భారత ప్రధాని మోదీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన మంత్రులపై మొయోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పైగా మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మొయోజు త్వరలోనే భారత్లో పర్యటించనున్నారు. మొయోజు పర్యటన తేదీలను ఖరారు చేసే పనిలో రెండు దేశాల అధికారులు బిజీగా ఉన్నారు. గతంలో మాల్దీవ్స్ అధ్యక్షుడిగా ఎవరు ఎంపికైనా వారు ముందుగా భారతదేశాన్ని పర్యటించేవారు. మొయోజు మాత్రం ఆ సంప్రదాయాన్ని పక్కన పెట్టి చైనా పర్యటించారు. అక్కడ చైనా ఉద్దేశ్యపూరితంగా ముయిజ్జు దంపతులకు వారు కలలో కూడా ఊహించినంత ఘన స్వాగతం పలికింది. అంతేకాదు, ఆ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయి. చైనా కారణంగానే ఎన్నో ఏళ్లుగా మాల్దీవ్స్ లో ఉంటున్న మన దేశ సైనికులను మాల్దీవ్స్ దూరం పెట్టింది. 2023 నవంబర్లో అధ్యక్ష బాధ్యతలు చేపట్టగానే మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యాన్ని స్వదేశానికి పంపించాలని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, మన సిబ్బంది మాల్దీవ్స్ వీడేదాకా పట్టు వదలకుండా వ్యవహరించింది. మనం సాయంగా అందించిన హెలికాప్టర్, విమానాన్ని తిరిగి పంపించింది. దాంతో భారత ప్రధాని మోదీ లక్షద్వీపుల గురించి ప్రమోట్ చేయడంతో భారతీయులు మాల్దీవ్స్ పర్యటించడం ఆపివేశారు. దాంతో అక్కడ రెవెన్యూ అడ్డంగా పడిపోయింది. టూరిజం పడిపోవడంతో వ్యాపారాలు నిలిచిపోయాయి. దాంతో మొయోజు ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. జనం సైతం తమను ఎప్పటికప్పుడు ఆదుకునే భారతదేశాన్ని దూరం పెట్టడాన్ని అంగీకరించలేదు. చివరకు తన పదవికే ఎసరు వచ్చే అవకాశం ఉండటంతో మొయోజు కళ్ళు తెరుచుకున్నారు. ఇప్పుడు ఆయన నష్ట నివారణ చర్యలకు దిగారు. నెమ్మదిగా మన దేశంతో ఏదో రకంగా సంబంధాలను పునరుద్ధరించుకునే పనిలో పడ్డారు. మన దేశం నుంచి తీసుకున్న రుణాలు, తాజా ఆర్థిక సహాయాల విషయాలను ప్రస్తావిస్తున్నారు మొయోజు. ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ 79వ సమావేశంలో పాల్గొనేందుకు మొయోజు అమెరికాలోని న్యూయార్క్ వెళ్లారు. ప్రిన్స్టన్ యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన్ను మాల్దీవుల విదేశాంగ విధానం గురించి ప్రశ్నలు అడిగారు.
గతేడాది జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో భారత్తో పోలిస్తే చైనా అనుకూల విధానాన్ని అనుసరించడం పైన ఆయన ప్రశ్నించారు. ఈ ప్రశ్నలకు సమాధానంగా ఆయన భారత్ గురించి ప్రస్తావించారు. మాల్దీవులు చైనా వైపు ఎక్కువగా మొగ్గు చూపడం, ఆ దేశంతో 20 ఒప్పందాలపై సంతకం చేయడం గురించి మొయోజును అడిగినప్పుడు మాల్దీవుల విదేశాంగ విధానం సమగ్రంగా ఉందని చెప్పారు. నేను ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన రోజు నుంచి సమగ్ర విదేశాంగ విధానాన్ని అవలంబించాలని నిర్ణయించుకున్నాను. ఇండియా అవుట్ అని మేము ఎప్పుడూ అనలేదు. నిజానికి విదేశీ సైనికులు మా దేశంలో ఉండటం చాలా తీవ్రమైన సమస్య అని ఆయన అన్నారు. మా దేశంలో ఒక్క విదేశీ సైనికుడు ఉన్నా మాల్దీవుల ప్రజలు అంగీకరించరు. ఆ సైనికులు భారతదేశానికి చెందినవారు కాబట్టి మేం భారత్కు వ్యతిరేకం అని సూచించడం తప్పు. ఈ సైనికులు వేరే దేశానికి చెందిన వారైనా ఇదే సమస్య ఉండేది అని ముయోజు చెప్పారు. మేము ఈ సమస్యను దౌత్య పద్ధతిలో పరిష్కరించాం. భారత ప్రభుత్వ సంపూర్ణ సహకారం, దౌత్య మార్గాల ద్వారా ఈ సమస్య పరిష్కారమైంది. మాల్దీవుల నుంచి భారత్ తన సైనికులందరినీ వెనక్కి పిలిచింది. ఇప్పుడు హెలికాప్టర్ కార్యకలాపాలు, ఇతర పనుల నిర్వహణకు సాధారణ పౌరుల్ని అక్కడ నియమించారు. ఇది చాలా సంక్లిష్టమైన సమస్య అని ఒక ప్రశ్నకు సమాధానంగా మొయోజు వివరణించారు. తాజాగా ఇప్పుడు భారత్ పర్యటనకు రాబోయే ముందు విదేశీ బలగాల ఉపసంహరణ వ్యవహారం, భారత ప్రధాని నరేంద్ర మోదీ మీద మాల్దీవులకు చెందిన ఇద్దరు మంత్రుల అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం, తర్వాత వారిని మంత్రివర్గం నుంచి తొలగించడం వంటి అంశాలు ఇబ్బందికరంగా మారనున్నాయి. దానికి ఆయన దౌత్యపరంగా దీనిపై వ్యాఖ్యానించడం కష్టం. అలాంటి మాటలు ఎవరూ అనకూడదు. ఆ వ్యాఖ్యలు చేసిన మంత్రుల మీద చర్యలు తీసుకున్నాను. నాయకులైనా సామాన్యులైనా ఎవరికి గురించైనా సరే అలాంటి మాటలు మాట్లాడటానికి నేను వ్యతిరేకం. ప్రతి వ్యక్తికి గౌరవం ఉంటుంది కాబట్టి ఎవరి గురించి అయినా సరే అలాంటి వ్యాఖ్యల్ని సమర్థించకూడదు అని చెప్పారు. నిజానికి మొయోజు మొదట భారత వ్యతిరేక వైఖరితో ఉండేవారు. చిన్న దేశమైనా సరే దేశానికి తనదైన సార్వభౌమాధికారం ఉంటుంది. చిన్న దేశం కదా అని మరో పెద్ద దేశం దాన్ని బెదిరించకూడదు అని ఆయన గతంలో వ్యాఖ్యానించారు. అయితే ఏడాది నుంచి భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు మెరుగవుతున్నాయి. ఈ దిశగా సాగిన ప్రయత్నాల్లో భాగంగానే మొయోజు భారత పర్యటనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆయన అక్టోబర్ 2వ వారంలో వచ్చే అవకాశం ఉంది. మొయోజు భారత్ కు వస్తారని స్పష్టమైనప్పటికీ ఆ పర్యటన తేదీలు మాత్రం ఇంకా ఖరారు కాలేదు. మోదీ లక్షద్వీప్ పర్యటన తర్వాత మాల్దీవులకు వెళ్లే భారతీయుల సంఖ్య గణనీయంగా తగ్గింది. మాల్దీవుల పర్యాటక శాఖ లెక్కల ప్రకారం 2024 జనవరిలో సుమారు 13,000 మంది భారతీయులు మాల్దీవులను సందర్శించారు. అయితే ఈ సంఖ్య 2023 జనవరిలో 17,000కు పైగా ఉంది. మొన్నటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం తర్వాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయంలో నరేంద్ర మోదీ తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మాల్దీవుల అధ్యక్షుడిని ఆహ్వానించారు. దీని తర్వాత 2024 ఆగస్టులో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాల్దీవుల్లో పర్యటించారు. మొయోజు చైనా అనుకూల వైఖరి తీసుకున్న తర్వాత భారత్ నుంచి సీనియర్ మంత్రి ఒకరు మాల్దీవుల్లో పర్యటించడం ఇదే తొలిసారి. జైశంకర్ పర్యటనలో భాగంగా మాల్దీవుల్లో యూపీఐ చెల్లింపుల గురించి ఒక ఒప్పందంపై సంతకం చేశారు. దీంతో పాటు రెండు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడంతో పాటు మరికొన్ని అంశాలపైన చర్చలు జరిగాయి. జైశంకర్ తో భేటీ గురించి మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మయోజు ఎక్స్ లో ఒక పోస్ట్ పెట్టారు.
భారత్ తమకు అత్యంత సన్నిహిత భాగస్వామి అని అందులో ఉంది. ఈ సందర్భంగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా మాల్దీవులతో సంబంధాలు ప్రత్యేకమని వ్యాఖ్యానించారు. నేపాల్, భూటాన్ మాదిరిగానే మాల్దీవులతోనూ భారత్ సంబంధాలు సంక్లిష్టంగా మారాయి. ఎందుకంటే దక్షిణాసియా మీద చైనా ప్రభావం పెరిగింది. ఇటీవల పరిణామాలను గమనిస్తే బంగ్లాదేశ్ కూడా భారత్తో అంత సానుకూలంగా ఉన్నట్లు కనిపించడం లేదు. ఏది ఏమైనా భారత్తో సంబంధాలు దెబ్బతినడం వల్ల తనకే నష్టమని మాల్దీవ్స్ గుర్తించింది. దీనివల్ల ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రభావం పడుతున్న విషయాన్ని గ్రహించింది. అందుకే ఈ మార్పులు కనిపిస్తున్నాయని అంటున్నారు నిపుణులు.